హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఈ నెల మే 10వ తేదీన శనివారం నాడు, అంటే రేపు శనివారం రోజు శని త్రయోదశి ఏర్పడింది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతూ ఉంటుంది. ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. పాటిస్తే మనకి అంతా మంచే జరుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున పొరపాటును కూడా కొన్ని తప్పులను చేయకూడదు. లేకపోతే జీవితాంతం శని దోషాలు వెంటాడుతూ ఉంటాయి. శని త్రయోదశి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను మనం పాటిస్తే మన కుటుంబానికి అంతా మంచే జరిగి అఖండ రాజయోగం కలుగుతుంది. శని త్రయోదశి రోజున పాటించవలసిన విధి విధానాల గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శని త్రయోదశి రోజున విశేషంగా శివుణ్ణి అలాగే శనిదేవుణ్ణి మనం పూజించాలి. ఈ రోజున అంటే శనివారం రోజున చేసే పూజలకు విశేషమైన కొన్ని అంటే మంచి ఫలితం మనకి వస్తుంది. మే 10వ తేదీన శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున అంటే శనివారం రోజున తలస్నానం చేయలేకపోతే అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. కాబట్టి కుటుంబం అంతా తప్పనిసరిగా తలస్నానం చేసుకోవాలి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నర దృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఉదయం తలస్నానం చేసి రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. చెప్పుకోలేని కష్టాలతో ఇబ్బంది పడేవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా ఇంట్లో శివుడికి పూజ చేసుకోవాలి. మన పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకోవాలి. శివుడికి పూజ చేసి నమస్కారం చేసుకుంటే చాలు, మనకున్న సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి అంతటి శక్తి శని త్రయోదశికి ఉంటుంది. ఇక అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ శని త్రయోదశి రోజున శివునికి అభిషేకం చేయండి. అప్పుల సమస్యలన్నీ క్రమం క్రమంగా తీరిపోతాయి. శనీశ్వరుని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతారు. కానీ మన జాతకంలో శనిదేవుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా శనిదేవుణ్ణి పూజించండి.
కటిక పేదవారైనా సరే శనీశ్వరుని అనుగ్రహంతో ధనవంతులు అవ్వాల్సిందే. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేస్తే శనిదేవుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి 11 ప్రదక్షిణాలు చేయండి. మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈసారి త్రయోదశి రోజున తప్పనిసరిగా కాకులకు ఆహారాన్ని పెట్టండి. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారాన్ని పెడితే దేవతలకు ఆహారాన్ని పెట్టినంత పుణ్య ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకోండి. నంది చెవిలో చెప్పిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో, అలాగే బంగారం కొనాలనే ఆశ ఉంటుందో అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున నల్ల చీమలకు పంచదారను ఆహారంగా వేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. అలాగే సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అలాగే ఎదురింటి వారి నరదృష్టి మీ అలాగే రిలేషన్స్ ఉన్న అంటే చుట్టాల దిష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టుకోవాలి. మీ ఇంటికున్న నరదిష్టి తొలగిపోయి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటున్నారో అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున బీరువాలో ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. బీరువాలో అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున నూనె, మినపగుళ్ళు అలాగే నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. ఎంత శక్తివంతమైన ఏ శని త్రయోదశి రోజునైనా రావి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ శని త్రయోదశి రోజున శని సూత్రం పఠిస్తే కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. అలాగే శని త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. మరీ ముఖ్యంగా శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే శని త్రయోదశి రోజున నీలం రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. శని త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ శివాలయంలో 27 ప్రదక్షిణాలు చేయండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం కుటుంబంలో ఉన్న వారందరికీ దక్కుతుంది. అలాగే ఎన్ని కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మేషరాశి, సింహరాశి, కన్యరాశి, ధనస్సు రాశి, కుంభరాశి మరియు మీనరాశి ఈ 6 రాశుల వారు తప్పనిసరిగా శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బ్రాహ్మణులకు నల్ల నువ్వులను దానం చేయండి. ఎందుకంటే ఈ 6 రాశుల వారికి ఏలినాటి శని దోషాలు ప్రారంభం కాబోతున్నాయి. దీనివల్ల ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఈ నియమాలన్నీ పాటిస్తూ అంతా మంచే జరుగుతుందండి. శని త్రయోదశి రోజు తప్పకుండా అందరూ పాటించండి. అలాగే శనివారం రోజు వైశాఖ మాసంలో వచ్చే శనివారాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ శనివారం మే 10వ తేదీన రెండవ శనివారం వస్తుందండి వైశాఖ మాసంలో. అలాగే కార్తీక మాసంలో సోమవారాలకి ఎంత విశిష్టత ఉంటుందో వైశాఖ శనివారాలకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుందండి. ఈ వైశాఖ మాసంలో కనీసం ఒక్కసారైనా సరే భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మన ఇల్లంతా, మన కుటుంబం అంతా ఎప్పుడూ కూడా మంచిగా, సంతోషంగా, ఆనందంగా మనం అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. వైశాఖ శనివారం రోజున శని త్రయోదశి రావడం కూడా చాలా విశేషం కదండి. కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. ఎవరైతే ఎక్కువగా అంటే భరించలేని కష్టాల్లో ఉన్నవారు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అలాంటి వారు ఈ వైశాఖ శనివారం ఒక గొప్ప వరమే అని చెప్పుకోవచ్చండి.
అందరూ కూడా వైశాఖ శనివారంలో ఏదో ఒక శనివారం వెంకటేశ్వర స్వామికి తప్పకుండా చక్కగా పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. శనివారం రోజు తెల్లారుజామున నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి చక్కగా అలంకరించుకొని పిండి దీపాలు చేసుకొని పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామి పటానికి పూలమాలలు అలంకరించుకొని చక్కగా పిండి దీపాలు శ్రేష్టం కాబట్టి పిండి దీపాలను తయారు చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామికి చిన్న బెల్లం ముక్కను అలాగే ఆ మామిడి పళ్ళును కానీ అలాగే వెంకటేశ్వర స్వామికి వడపప్పు పానకం వీలైనంత వరకు ఎన్ని నైవేద్యాలైనా పెట్టి చక్కగా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో మంచి మనసుతో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే, అలాగే శనివారం రోజు పూజలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను లేకపోతే తులసి దళాలనైనా పూజలో పెట్టి చక్కగా పూజ చేసుకుంటే తీరని కోరికలు ఏమైనా ఉన్నా, మనం ఏది అనుకున్న వ్యాపారమైనా ఉద్యోగమైనా చదువులైనా ఏవైనా కూడా ఏ కోరికలు ఉన్నా సరే మనసులో సంకల్పం చెప్పుకొని స్వామివారికి చక్కగా పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. తప్పకుండా కోరికలన్నీ నెరవేరుతాయండి. అత్యంతవంతమైన శక్తివంతమైన దీపాల్లో పిండి దీపం ఒకటి కాబట్టి ఈ వైశాఖ శనివారం రోజున అందులో శని త్రయోదశి నాడు మన పూజ గదిలో ఒక పిండి దీపం వెలిగిస్తే చాలు, ఇక మన జన్మ ధన్యం అయిపోయినట్లే. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి అలాగే నెయ్యి అలాగే కొంచెం చిన్న బెల్లం ముక్క వేసి చక్కగా చపాతీ ముద్దలా కలుపుకొని పిండి దీపాలను తయారు చేసుకొని పిండి దీపాల్లో దీపారాధన చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామికి మన కుటుంబం అంతా ఎప్పుడూ కూడా మంచిగా ఉంటామండి. అలాగే పిండి దీపాల్లో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి పిండి దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి హారతిని సమర్పించి గోవిందాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ 5 ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి మనం పూజ చేసుకుంటే అంతులేని ఐశ్వర్యం మన కుటుంబానికి కలుగుతుందండి. జీవితంలో దేనికి కొరత ఏర్పడదు, అంతా మంచే జరుగుతుంది, అంతా శుభమేనండి. ఈ విధంగా శని త్రయోదశి రోజు మే 10వ తేదీన శని త్రయోదశి అలాగే వైశాఖ మాసంలో రెండవ శనివారం చక్కగా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుందండి. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. అలాగే పిలిస్తే పలికే దైవం, ప్రత్యక్ష దైవం, కొలిచిన వారికి కొంగు బంగారం ఆ శ్రీనివాసుడు. అలాగే అందరూ కూడా అందరిపైన కూడా ఆ శ్రీనివాసుడు అనుగ్రహం ఉండాలని, వెంకటేశ్వర స్వామి అందరిపైన ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములండి. Thank you so much.